భారతదేశంలో ఎప్పుడో 2500 సంవత్సరాల క్రితం ఒక కరుణ, దయ, ప్రేమ అనే వర్షం కురిసింది. 45 సంవత్సరాల వర్షం కురిసింది నిర్విరామంగా. అదే బౌద్ధ వర్షం, బుద్ధుడు ప్రవచించిన కరుణ వర్షం. ఆ జలాన్ని సముద్రం పాలు కాకుండా, ఉప్పు నీటి పాలు కాకుండా ఆ జలాన్ని పదిలపరచి ప్రాజెక్టులు కట్టి సస్యశ్యామలం చేసిన ధర్మ పరిరక్షకుడు సామ్రాట్ అశోకుడు. అశోకుడి తర్వాత హర్షుడు, కనిష్కుడు, మన ఆంధ్ర ప్రాంతాన్ని పరిపాలించిన యజ్ఞశ్రీ శాతకర్ణి, వీళ్ళందరూ కూడా బౌద్ధాన్ని పరిరక్షించిన వాళ్లే. ఆ తర్వాత 12వ శతాబ్దం తర్వాత ఒక 800 సంవత్సరాలు బౌద్ధ జాడలు లేకుండా ఆంధ్రదేశంలో వెళ్ళిపోయింది భారతదేశంతో పాటు. ఈ 800 సంవత్సరాల తర్వాత ఒక 100 సంవత్సరాల క్రితం శ్రీలంకలో పుట్టిన అనగారిక ధర్మపాల అనే వ్యక్తి కొన్ని పత్రికల్లో బౌద్ధం గురించి చదివి ఆయన బౌద్ధుడిగా మారి, ఆయన ఒక క్రిస్టియన్ ఫ్యామిలీకి చెందిన వ్యక్తి. ఆయన బౌద్ధుడిగా మారి ముఖ్యంగా బుద్ధగయ, సారనాథ్ యొక్క పరిస్థితులు కడు దయనీయంగా ఉన్నాయని గమనించి శ్రీలంక నుంచి భారతదేశానికి వచ్చి ఆ ప్రాంతాల్లో జీవించి ఎందుకు పనికి రాకుండా ఎంతో చరిత్ర కలిగి నిస్సారమై పందులు పొరలాడుతూ ఉన్న ప్రాంతాలని చూసి కన్నీరు మున్నీరై ఆయన హృదయం ద్రవించి తిరిగి బౌద్ధాన్ని పునరుద్ధరించాలని చెప్పని మహాబోధి సొసైటీని స్థాపించి ఆయన బౌద్ధ పునరుద్ధరణకు శ్రీకారం చుట్టారు. ఆయన అనగారిక ధర్మపాల. చాలామందికి తెలియని విషయం ఏంటంటే అనగారిక ధర్మపాల అమెరికాలో చికాగోలో జరిగిన సర్వమత సమ్మేళనానికి వెళుతూ వివేకానందుని వెంట తీసుకెళ్ళాడు. వివేకానందుడికి ఆహ్వానం లేదు ఆ సభలో. ఆహ్వానం లేకపోతే తను వెంట పెట్టుకుని చాలా కుర్రవాడివి చక్కగా మాట్లాడుతున్నావు అని చెప్పిన వివేకానందుని కూడా అనగారిక ధర్మపాల గారే అమెరికాకి చికాగో తీసుకువెళ్ళారు. అది ఒక పునరుద్ధరణ. తరువాత ఈయన బౌద్ధంలో ఉన్న శిథిలావస్థలో ఉన్న బౌద్ధ క్షేత్రాల పునరుద్ధరణకి మాత్రమే పూనుకున్నారు ఎక్కువగా. దాదాపుగా అదే సమయంలో భారతదేశంలో ఉన్న బ్రిటిష్ ప్రభుత్వంలో ఉన్న అధికారులు కూడా బౌద్ధ పునరుద్ధరణకి శ్రీకారం చుట్టారు.
వాళ్ళు అనేక ప్రాంతాల్లో తవ్వకాలు తవ్వి అవన్నీ బౌద్ధ క్షేత్రాలని గుర్తించి ఆ విధంగా బౌద్ధ పునరుద్ధరణకి బ్రిటిష్ ప్రభుత్వ ఉద్యోగులు కూడా పాల్పడ్డారు. అయితే ఈ రెండు బౌద్ధంలో రెండు విషయాలు, కేవలం బౌద్ధ క్షేత్రాలను వెలికి తీయటంలో జరిగిన కృషి ఇది. తరువాత ఒక పర్యాటకుడు, మహామేధావి రాహుల్ సాంకృత్యాయన్, కమ్యూనిస్ట్ నాయకుడు, ఆయన కమ్యూనిస్ట్ మేధావి, మార్క్సిజాన్ని అధ్యయనం చేసిన మహోన్నతమైన మేధావి. ఆయన ఎంతటి మేధావి అంటే ఆయనకు ఒక 45 భాషల్లో పండితుడు, 150 భాషలు వచ్చిన వ్యక్తి. ప్రపంచంలో ఏ భాషనైనా సరే అరగంటలో నేర్చుకోగలిగిన నైపుణ్యం కలిగిన వ్యక్తి. అంత మహామేధావి రాహుల్ సాంకృత్యాయన్. ఆయన బౌద్ధ వాంగ్మయాన్ని, బౌద్ధ సాహిత్యాన్ని, ఈ దేశం నుంచి వెళ్ళిపోయిన బౌద్ధ సాహిత్యాన్ని, అనేక సంస్కృత గ్రంథాలు టిబెట్, చైనా, జపాన్, నేపాల్ ఈ ప్రాంతాల్లో ఉన్న బౌద్ధ సాహిత్యాన్ని, ఆ సాహిత్యం ఏది భారతదేశంలో లేదు. ఈ 800 సంవత్సరాల్లో కనుమరుగైపోయింది భారత సాహిత్యం అంతా కూడా, బౌద్ధ సాహిత్యం అంతా కూడా. ఆ సాహిత్యాన్ని అంతా కూడా ఆయన కాలి నడకన టిబెట్, నేపాల్, చైనా, శ్రీలంక దేశాల్లో తిరిగి నేపాల్ నుంచి 18 గాడిదల మీద గ్రంథాలు వేసుకొచ్చాడు, బౌద్ధ గ్రంథాన్ని భారతదేశానికి రాహుల్ సాంకృత్యాయన్. బౌద్ధ వాంగ్మయ పునరుద్ధారకుడు రాహుల్ సాంకృత్యాయన్. బౌద్ధ స్థావరాల పునరుద్ధారకుడు అనగారిక ధర్మపాల, బౌద్ధ వాంగ్మయ పునరుద్ధారకుడు రాహుల్ సాంకృత్యాయన్. ఈ రెండు రెండు పునరుద్ధార విషయాలు. కానీ ధర్మానంద కోసాంబి వీళ్ళు కూడా బౌద్ధ వాంగ్మయ పునరుద్ధారకులు. ఇది రెండు రకాలుగా. మూడవ అంశం, భారతదేశంలో అసలు బౌద్ధం చెప్పిన దుఃఖం, ఈ దేశంలో ఎవరికుంది దుఃఖం? అసలు దుఃఖపడే జనం ఎవరు? ఒకసారి ఒక కథ ఉంది. ఒక రాజుగారు తన దగ్గర ఉన్న మంత్రిని, ఏమండి మంత్రి గారు, స్వర్గం పెద్దదా నరకం పెద్దదా అని అడిగాడండి. వెంటనే ఆ మంత్రి, అంటే ఆ మంత్రి దగ్గర విదూషకుడు ఉంటాడు, ఒక జోకర్, రాజుగారి దగ్గర జోకర్. ఆ జోకర్ ఏం చెప్పాడంటే, సార్ స్వర్గం చాలా పెద్దదన్నాడంట. అదేంటారా నాయన, దేశంలో పాపాలు చేసేవాళ్ళు ఎక్కువ ఉన్నారు కదా, కాబట్టి నరకం చాలా పెద్దగా ఉండాలి, స్వర్గం చిన్నగా ఉండాలి కదా అన్నాడంట. నాకు అది తెలియదు సార్, దేశంలో ప్రపంచంలో పేదవాళ్ళు చాలా తక్కువ మంది కాబట్టి స్వర్గం చాలా పెద్దది అన్నాడంట ఆయన.
ధనవంతులు చాలా తక్కువ కాబట్టి నరకం చిన్నదని చెప్పాడు ఆయన. అంటే ధనవంతులందరూ నరకానికి వెళ్తారని, పేదలందరూ స్వర్గానికి వెళ్తారని ఆయన యొక్క ఉద్దేశం. బౌద్ధ పునరుద్ధరణలో జరిగిన ఈ రెండు అంశాలు, అనగారిక ధర్మపాల కానివ్వండి, రాహుల్ సాంకృత్యాయన కానివ్వండి, ఇవన్నీ మధ్యతరగతి పైనున్న దశలకు సంబంధించిన పునరుద్ధరణలు. ఇవన్నీ కూడా మధ్యతరగతి ప్రజలకు పైనున్న వాళ్ళు, మేధావులు, అగ్రవర్ణాల వారు, అధిక ప్రాధాన్యతలు ఉన్నవారు హర్షించదగ్గే ప్రమాణాలు. కానీ భారతదేశంలో బౌద్ధ పునరుద్ధారకుల్లో అట్టడుగు పొరల్లోకి వెళ్ళిన మొట్టమొదటి వ్యక్తి లక్ష్మీ నర్సు. లక్ష్మీ నర్సు అనే ఒక తెలుగు కవి, తెలుగు పండితుడు, తెలుగు ప్రొఫెసర్ మద్రాసులో పనిచేస్తూ బౌద్ధానికి మొట్టమొదటిసారిగా కుల నిర్మూలన అంశాన్ని జోడిస్తూ ఆయన మొట్టమొదటిసారిగా 4 గ్రంథాలు బౌద్ధం మీద రాశాడు. ఆయన రాసిన ఒక గ్రంథాన్ని, బౌద్ధం అంటే ఏమిటి అనే గ్రంథాన్ని జెకస్లోవేకియా రాష్ట్రపతి వాళ్ళ భాషల్లో ట్రాన్స్లేట్ చేసుకున్నాడు. ఆ గ్రంథం జపాన్ భాషలోకి తర్జుమా అయి దాదాపు 40 ప్రచురణలకు నోచుకుంది ఆయన రాసిన గ్రంథం. ఇటీవలే మా మిత్రుడు డి చంద్రశేఖర్ బౌద్ధ ధర్మ సారం అని తెలుగులో కూడా తీసుకొచ్చారు ఆ గ్రంథాన్ని, లక్ష్మీ నర్సు గారిని. ఇంకా ఆయన కులం మీద రాశారు. అంబేద్కర్ కంటే దాదాపు 15 సంవత్సరాల ముందే ఆయన కులం మీద రాశారు, బౌద్ధాన్ని ఉటంకిస్తూ. కాబట్టి బౌద్ధాన్ని అట్టడుగుల జనాల్లోకి తీసుకెళ్ళటానికి సాహిత్యపరమైన పునరుద్ధరణ చేసింది లక్ష్మీ నర్సు. ఆ తర్వాత అంబేద్కర్ బౌద్ధం తీసుకున్న తర్వాత అసలైన బౌద్ధ పునరుద్ధరణ భారతదేశంలో ప్రారంభమయ్యింది. మధ్యయుగాల్లో క్రైస్తవ మతం ఇంగ్లాండ్, జపాన్, ఐరోపా దేశాలకు వెళ్ళినప్పుడు ఆ మతం బానిసల మతం, గుర్తుంచుకోవాల్సిన విషయం ఇది. క్రైస్తవ మతాన్ని ఐరోపాలో ఉన్న అగ్రవర్ణాల వారు కానివ్వండి, ధనిక వర్గాలు కానివ్వండి, మెజారిటీ వాళ్ళెవరు కూడా బౌద్ధ క్రైస్తవాన్ని అంగీకరించిన వారు. అది ఒక పేదల మతం, ముష్టి వాళ్ళ మతం, బానిసల మతంగానే చూశారు క్రైస్తవ మతాన్ని ఆయా దేశాల్లో. కానీ బానిసలు, పేదలు ఏ ప్రపంచంలోనైనా ఎక్కువే జనాభాలో. అందుకనే ప్రపంచ వ్యాప్తంగా క్రైస్తవం ఈ రోజు చాలా బలంగా ఉండగలిగింది. భారతదేశంలో కూడా బౌద్ధం మొట్టమొదట, క్రైస్తవం మొట్టమొదట నిమ్న కులాల నుంచే వచ్చింది. ఈ రోజున అగ్రకులాల వాళ్ళు చాలామంది క్రైస్తవంలో చేరవచ్చు, కానీ దానికి ఈ రోజు కూడా పునాది భారతదేశంలో ఉన్న నిమ్న వర్గాలు మాత్రమే. ఎందుకంటే అధిక జనాభా ఉంటుంది, వాళ్ళు ప్రపంచ జనాభాలో అధిక జనాభా నిమ్న వర్గాల్లో ఉంటుంది. అంబేద్కర్ చేసిన మహోపకారం వల్ల బౌద్ధానికి, అంబేద్కర్ తీసుకున్న నిర్ణయం వల్ల, బౌద్ధంలో మారటమైన నిర్ణయం వల్ల భారతదేశంలో ఇన్ని వేల సంవత్సరాల తర్వాత, 2500 సంవత్సరాల తర్వాత బౌద్ధం అట్టడుగు ప్రజల్లో నాటబడింది ఈ రోజున. కాబట్టి ఇప్పుడు కావచ్చు, 10 సంవత్సరాలకు కావచ్చు, 100 సంవత్సరాలకు కావచ్చు, ఇక భారతదేశం నుంచి బౌద్ధాన్ని పక్కకు తొలగించే శక్తి ఈ దేశంలో ఇక పుట్టదు, పుట్టదు, పుట్టదు. బౌద్ధానికి అలాంటి గొప్ప పునాది అంబేద్కర్ వేశాడు. మిత్రులారా, బౌద్ధ సంస్కృతి, బౌద్ధ ధర్మం, బౌద్ధ న్యాయం అట్టడుగు ప్రజలకు చేరాలి. ఎవరైతే క్షుధార్తులు ఉన్నారో, ఎవరైతే దుఃఖార్తులు ఉన్నారో వాళ్ళకు మాత్రమే చేరాలి. బౌద్ధ సభలు సాధారణ ప్రజానీకంలోకి వెళ్ళాలి. ఆ కృషి కోసం ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో మహాబోధి సొసైటీ కృషి చేస్తుంది, మాన్యులు ఆంజనేయ రెడ్డి గారు కృషి చేస్తున్నారు, బుద్ధభూమి పత్రిక కృషి చేస్తుంది. కాబట్టి అంబేద్కర్ కలలు కన్నా బౌద్ధ స్వరాజ్యానికి మూల పునాది అయిన దళిత వర్గాల నుంచి, నిమ్న వర్గాల నుంచి, దుఃఖార్తుల నుంచి బౌద్ధం తప్పనిసరిగా విరాజిల్లుతుంది. ఆ దిశగా నాటబడింది బౌద్ధం. ఇక బౌద్ధం యొక్క వేగాన్ని ఆపగలరేమో కానీ బౌద్ధ భారతదేశం కాకుండా ఎవ్వరూ దీన్ని చేయలేరు. దీనికి అంబేద్కర్ చాలా రుణపడి ఉంటాం. అనగారిక ధర్మపాల, రాహుల్ సాంకృత్యాయన్, భదంతానంద కౌసల్యాయన్, లక్ష్మీ నర్సు, ఆఖరికి అందరికంటే ఘనుడు అంబేద్కర్. వీళ్ళు ప్రసాదించిన ఈ బౌద్ధ సాంప్రదాయాన్ని, బౌద్ధ మార్గాన్ని ప్రజలందరిలోకి తీసుకువెళ్ళటానికి మీ అందరూ కూడా కృతనిశ్చయంతో ఉండాలని బౌద్ధ సంఘ మిత్రులకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ అందరికీ జై భీమ్, జై బుద్ధ.